Hi friends, good morning. Welcome to Srilakshmi Atmakuri variety recipes and vlogs. ఏంటి ఈ దేవతా గెటప్ అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, మా రావూరిపేట చెన్నకేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడాను సంక్రాంతి సందర్భంగా భోగి రోజున గోదాదేవి కళ్యాణం జరుగుతుందండి. ఆ కళ్యాణం అప్పుడు చిన్నారులు ఇలా చక్కగా సాంప్రదాయ అలంకరణలో ఊరేగింపుగా పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం అయితే ఆ చిట్టి చిన్నారులతో పాటు నేను కూడా గోదాదేవి గెటప్ అయితే వేసుకున్నాను. ఇలా చక్కగా అందరం కూడాను గుర్తుగా ఒక ఫోటో కూడా దిగుతున్నాము. వచ్చిన వాళ్ళంతా కూడాను ఇంట్రెస్ట్గా మాతో ఫొటోస్ దిగుతూ ఉన్నారు. 40 సంవత్సరాలుగా మా ఊర్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉందండి. ఇలా 40 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా శ్రీరామ్ గోవర్ధన్ గారి కుటుంబ సభ్యులు ఈ కళ్యాణానికి కళ్యాణకర్తలుగా వ్యవహరిస్తున్నారండి. ఇక ఈ సంవత్సరం అయితే 40 సంవత్సరాలు అయిన సందర్భంగా రావూరిపేట వారందరికీ కూడాను అవకాశం ఇచ్చారండి. వాళ్ళు దంపతులు ఎవరైనా కూర్చోండి అని చెప్పేసి. ఇక ఈ కళ్యాణాని కోసం అయితేను మా గ్రామ సభ్యులంతా కలిసి ఇలా కళ్యాణకర్తగా వ్యవహరిస్తున్న శ్రీరామ్ గోవర్ధన్ గారి కుటుంబ సభ్యుల ఇంటికి వెళ్ళి వాళ్ళని సన్మానించి ఇలా చక్కగా వారందరినీ కూడాను గుడికి తీసుకువస్తామండి. ఇంకా గుడికి వచ్చినాక స్వామివారిని చక్కగా అలంకరించుకున్నాం కదా మేమందరం అయితే. ఈ సంవత్సరం ఇలా జరిగిందని గుర్తు కోసం సభ్యులంతా కలిసి సపరేట్ సపరేట్గా ఫొటోస్ దిగుతూ ఉన్నాము, లేడీస్ అండ్ జెంట్స్. మామూలుగానే ప్రతి సంవత్సరం మా ఊర్లో ధనుర్మాసం అంటే నెల రోజుల పండుగ. శుక్రవారం కుంకుమ పూజలు, శనివారం ఆకు పూజలు, ఆదివారం పుస్తకాల పూజలు, మధ్య మధ్యలో కుంకుమ పూజలు, మధ్య మధ్యలో కళ్యాణాలు, అలా రకరకాల ప్రోగ్రామ్స్ తోటి చాలా సందడిగా ఉంటుంది. ఈ సంవత్సరం అయితే మాత్రం కమిటీ సభ్యులు కొత్త కొత్త రకాల పూజలన్నీ చేయించారు. చాలా అద్భుతంగా ఉంది. నెల రోజులు ఊపిరాడకుండా కష్టపడ్డారండి కమిటీ సభ్యులు. గుడిని కూడా ఎంత చక్కగా అలంకరించారో ఇదంతా వాళ్ళ క్రెడిటేనండి. నెల రోజులు కూడాను తిండి నిద్ర లేకుండా భలే శ్రమించారండి. ఇక కళ్యాణానికైతే అందరూ చక్కగా ఇలా స్వామివారి కళ్యాణం చూడ్డానికని ఇలా అందరూ చక్కగా వచ్చారండి. మాతో పాటు మీరు కూడా ఈ శ్రీదేవి భూదేవి సహిత చెన్నకేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న కళ్యాణాన్ని చూసి స్వామివారి కృపను పొందండి.
స్వస్తి భగ స్వస్తి దేవేదితిర్మన్మనః స్వస్తి భూష. విష్ణుస్త్వాం రక్షత చక్రవోర్ధ్వం ధనుఃపూర్వం శక్తిర్దక్షిణం అపరంగతోదీచిన.